Welcome to Bible Bites. మరోసారి మీ ముందుకు వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంటుంది. మా ఛానల్ చూస్తున్న వారందరికీ కూడా నా యొక్క శుభములు, ధన్యవాదాలు తెలుపుతూ ఉన్నాను. ఈనాడు మనం చూ చూడబోయే అంశము మహాత్మా జ్యోతిరావు పూలే గారు ఆర్యుల గురించి ఏమన్నాడు, Aryan migration theory గురించి ఆయన ఏమన్నాడు. నేను మీకు రెఫర్ చేస్తున్నది గులాం గురి, ఆయన స్వహస్తాలతో రాసిన గులాం గురి పుస్తకం నుంచి. ఇది తెలుగులోకి ట్రాన్స్లేట్ చేసింది ఏలూరి రామయ్య గారు, హైదరాబాద్ బుక్ ట్రస్ట్ వారు దీన్ని పబ్లిష్ చేశారు. మీకు ఎవరికన్నా డౌట్స్ ఉంటే గిన మార్కెట్లో ఈ బుక్ అవైలబిలిటీ ఉంది, మీరు కొనుక్కొని చదవచ్చు. ఇందులో పద్నాలుగో పేజీ పద్నాలుగో పేజీ పరిచయ వాక్కుల్లోనే ఉంది. ఇక్కడ ఏమంటున్నారంటే జ్యోతిరావు పూలే గారు, బ్రహ్మల రాజ్యం మొదలై తరువాత మూడు వేల సంవత్సరాలు పైగా గతించాయి ఈ దేశంలో. వాళ్ళు విదేశాల నుంచి భారతదేశం వచ్చారు, అంటే వాళ్ళు పరదేశస్థులు. ఈ దేశపు ఆదిమవాసుల్ని జయించి వాళ్లపైన అతి నీచమైన నిరంకుశాధికారం సాగించారు. ఈ విధంగా వాళ్ళ చేతిలో ఓడిపోయి క్షుద్రులుగా మార్చబడిన ఆదిమవాసులు పైన జరిగిందంతా మర్చిపోయారని కనిపెట్టిన తరువాత పరాయి వాళ్ళైన బ్రహ్మలు నిజ పరిస్థితులేమిటో ఆదిమవాసులకు తెలియనివ్వకుండా తెలివిగా నేర్పుగా దాచేశారు. మహాత్మా జ్యోతిరావు పూలే గారు ఏమంటున్నారు మీరు చూశారు కదా. ఆర్యులు, బ్రహ్మలు, ఆర్యులు ఈ దేశంలోకి మూడు వేల సంవత్సరాల ముందట ఇక్కడికి వచ్చారు. ఇక్కడ ఉండే మూల నివాసుల్ని, ఆదిమవాసుల్ని వారు ఓడించారు, జయించారు. తరువాత వారిని దాసులుగా చేసుకున్నారు. ఆ తర్వాత ఏమంటున్నాడో చూద్దాం. అదే కింద పేరాలో, ఓడిపోయిన వాళ్ళను అనగదొక్కడానికి, యుగ యుగాల పర్యంతం వాళ్ళని బానిసత్వంలో నిలిపి ఉంచుకోవడానికి ఆర్యులు చాలా కపట గ్రంథాలని తయారు చేసి అవన్నీ ఏకాఏకిన దేవుడి ముఖంలో నుంచి ఊడి బయలుపడ్డ ప్రకాశిత వాక్యాలని చెప్పుకున్నారు. ఈ పచ్చి అబద్ధాన్ని దిగమింగేలాగా బీదల్ని, అజ్ఞానుల్ని ఒప్పించారు. సో ఇక్కడుండే మూల నివాసులు, ఆది నివాసులు మేమేంటి, మా చరిత్ర ఏంటి అనేది తెలుసుకోకుండా వారిపైన కపట గ్రంథాలు రాసి వారిని పర్మనెంట్గా దాసులుగా దస్సులుగా చేసుకున్నారు. ఇవన్నీ దేవునికి ఇష్టమైనటివి, మీరు మాకు దాసులుగా ఉండడం దేవునికి ఇష్టమైన పని అని వారికి చెప్పి వాడికి వాళ్ళకు ఆలోచించే అవగాహన కూడా లేకుండా వారి మీద వీళ్ళ క్షుద్ర విద్యలన్నీ ఆపాదించారు అని jyotirao phule గారు అంటున్నారు. దయచేసి గమనించండి, ఇవి నేను అంటున్న మాటలు కాదు, jyotirao phule పూలే గారు అంటున్న మాటలు. అదేవిధంగా ఇరవై తొమ్మిదో పేజీలో కూడా మనం చూసామంటే ఇక్కడ కూడా ఆర్యన్స్ లేదంటే బ్రహ్మలు అనే వాళ్ళు అక్కడి నుంచి వచ్చారు అని చెప్తున్నాడు. పడమటి సముద్రం, అరేబియా సముద్రం మీదుగా భారతదేశం వచ్చి పశ్చిమ తీరంలో ఒక రేవు పట్నం దగ్గర దిగాడు. అంటే నెక్స్ట్ వీళ్ళ ఇంకొక బ్యాచ్ లేదంటే ఇంకొక లీడరు ఆ దండు అంతా వచ్చి ఈ విధంగా వచ్చారని చెప్తూ ఉన్నాడు. అదేవిధంగా ముప్పయో పేజీలో కూడా ఇరాన్ నుంచి మరో ఆర్యుల దండు పశ్చిమ సముద్రం మీదుగా ఈ దేశం వచ్చి ఆ రేవు పట్టణం వద్ద దిగింది. సో ఇక్కడ కూడా jyotirao phule గారు వేరు వేరు సమయాల్లో వేరు వేరు గుంపులుగా ఆర్యన్స్ లేదంటే బ్రహ్మలు అనేవాళ్ళు విదేశాల నుంచి భారతదేశానికి వచ్చారు అని చెప్తూ ఉన్నాడు. ఇప్పుడు అనేక మంది ఇక్కడ ఉండే వాళ్ళను ఇది మీరు ఈ దేశం కాదు, మీరు విదేశీ మతము అని అంటూ ఉంటారు. అసలు విదేశీయులు వచ్చిందే అందరికంటే ముందే ఆర్యన్ మైగ్రెంట్స్ వచ్చి ఇక్కడుండే మూల నివాసులను ఓడించి సింధు నాగరికతను, హరప్పా మొహంజదారో పట్టణాలను ధ్వంసం చేసి ఇక్కడ వాళ్ళను పర్మనెంట్గా దాసులుగా చేసుకున్నారు. ఆ తర్వాత వారి యొక్క గ్రంథాలను, వారి యొక్క దేవుళ్ళు దేవతలను, వారి యొక్క కల్చర్ను ఇక్కడ ఇంప్లిమెంట్ చేశారు ఫోర్స్ఫుల్గాని. నేను అనట్లేదు, jyotirao phule గారే అంటూ ఉన్నారు. దయచేసి గమనించండి. ఎవరన్నా వేరే వాళ్ళను మీరు విదేశీ మతము, మీరు విదేశీయులు అన్నారంటే దానికంటే ముందే ఎవరు విదేశీయులో తెలుసుకోవాలి. ఈ ధర్మాలు విదేశాల నుంచి వచ్చాయో ఇక్కడే ఉన్నాయో అనేది తెలుసుకోవాలి. ఇలాంటి చరిత్ర గ్రంథాలు చదవాలి. మనకు ఇలాంటి ఎన్నో విషయాలు చెప్పిన mahatma jyothirao phule గారికి.